Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈరోజు మనము ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి పేపర్ టూలో భాగంగా ఆరో చాప్టర్ని కానీ గమనించినట్లయితే ఈ ఆరో చాప్టర్లో మనకేముంది? సో మన క్లాసికల్ ఆర్ట్స్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్లో భాగంగా అందులో భాగంగా మనము డిఫరెంట్ డ్యాన్స్ ఫామ్ని గమనించినట్లయితే సో దీన్ని మనం తెలుగులో ఏమంటాము? నాట్య కళ అంటాం. సో ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ నాట్య కళ గురించి మనము కొన్ని ఇంపార్టెంట్ విషయాలు తెలుసుకుందాం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అందులో గమనిస్తే సో ఇక్కడ భారతదేశము వివిధ నాట్య రీతులకు పుట్టినిల్లు. సో భారతదేశము వివిధ నాట్య రీతులకు పుట్టినిల్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ప పరమశివుణ్ణి పరమశివుని మనం ఏమంటాము? నటరాజు. సో పరమశివుడికి గల పేరేంటి అంటే నటరాజు అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా పరమశివుడు చేసే నాట్యాన్ని మనం ఏమంటాం? తాండవం అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకు పరమశివుడు చేసే నాట్యాన్ని మనం ఏమంటామంటే తాండవం అంటాము. అదేవిధంగా పార్వతీదేవి చేసే నాట్యాన్ని మనము లాస్యము అంటాము. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో పరమశివుడికి ఏముంది? నటరాజు అనే బిరుదు ఉంది ఒకటి. అదేవిధంగా పరమశివుడు చేసే నాట్యాన్ని మనం తాండవం అంటాము. అదేవిధంగా సో పార్వతీ చే పార్వతీదేవి చేసే నాట్యాన్ని మనం ఏమంటాము? లాస్యము అంటామని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ పాయింట్ గమనించినట్లయితే ఆ నాట్య శాస్త్ర గ్రంథం రచించిన వ్యక్తి ఎవరు? భరత్ భరతమునిగా గుర్తుపెట్టుకోవాలి. సో అంటే నాట్య శాస్త్ర గ్రంథాన్ని ఎవరు రాశారు అంటే సో భరతమునిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ సో ఇక్కడ ఈ భరతముని సాంప్రదాయం ఆధారంగా రూపొందించిన నాట్యమే మనకు భరతనాట్యం. సో భరతనాట్యం గురించి మనం నెక్స్ట్ చూద్దాము. సో అందులో భాగంగా మనము ఈ సి డిఫరెంట్ డ్యాన్స్ ఫామ్లలో భాగంగా ఫస్ట్ మనం చూడాల్సినటువంటి డ్యాన్స్ ఫామ్ ఏంటంటే కూచిపూడి. చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు ఆంధ్రప్రదేశ్ అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి క్లాసికల్ డ్యాన్స్ ఏంటంటే కూచిపూడి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూస్తే సో ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి సాంప్రదాయక నృత్యం ఏంటిది మనకు ఏంటిది చెప్పండి? ఓకే, కూచిపూడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో దీన్ని కృష్ణా జిల్లా, సో కృష్ణా జిల్లాలో గల ఓకే మువ్వ మండలానికి చెందినటువంటి కూచిపూడి గ్రామంలో చాలా చాలా ఇంపార్టెంట్ సో ఆవిర్భవించింది. సో ఈ కూచిపూడి అనే నాట్యము సో మన ఏపీ యొక్క క్లాసికల్ డ్యాన్స్ ఫామ్గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి దీన్ని ఎక్కడ ఆవిర్భవించిందంటే కృష్ణా జిల్లాలోనే మువ్వ మండలానికి చెందినటువంటి కూచిపూడి అనే గ్రామంలో ఆవిర్భవించిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ మనం గమనించినట్లయితే సో భరతనాట్య సాంప్రదాయాలను పాటించే సో భరతనాట్య సాంప్రదాయాలను పాటించే దక్షిణ భరతనాట్య సాంప్రదాయమే కూచిపూడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో క్రీస్తు పూర్వం నుండే ఇలాంటి నాట్యాన్ని ఆదరించే వారిని శాతవాహనుల యొక్క అమరావతి శిల్పాల ద్వారా మనం తెలుసుకోవచ్చని గుర్తుపెట్టుకోవాలి. సో అదేవిధంగా ఈ నాట్య ప్రదర్శనలు కేవలము వైష్ణవ వైష్ణవ ఆరాధానికి అంకితమైనందువలన ఈ రూపాన్ని మనం ఏమంటాము? భాగవత మేళ నాటకం అంటారు. సో ఏ నాటకాన్ని మనము ఏ నాట్యాన్ని మనము సో భాగవత మేళ సో నాటకం అంటామంటే ఏమంటాం మనము? కూచిపూడి నాట్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతనే ఉంది. సో సో పూర్వము ఒకే బ్రాహ్మణ కులానికి చెందిన మగవారే ఈ కూచిపూడి నాట్యాన్ని ప్రదర్శించేవారు. అందుకే వారిని మనం ఏమంటామంటే కూచిపూడి భగవత్ భాగవతులు అంటాం. అంటే సో పూర్వంలో పూర్వకాలంలో ఈ కూచిపూడి నాట్యాన్ని కేవలం ఎవరు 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 వేసేవారు అంటే బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి వారే. అందుకే వారిని మనం ఏమన్నాము ఏమన్నా మనము అని కూచిపూడి భాగవతులు అన్నాం. సో కాలానుగుణంగా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సిద్ధేంద్ర యోగి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సిద్ధేంద్ర యోగి కూచిపూడి నాట్యంలో ఆడవారు నాట్యం చేయడానికి అనుకూలంగా మార్పులు చేర్పులు చేసి దాన్ని పరిపుష్టం చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్. కూచిపూడి అనే నృత్యం అనగానే మనం గుర్తు రావాల్సినటువంటి ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే సిద్ధేంద్ర యోగి అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో సో గతంలో గతంలో ఈ కూచిపూడిని కేవలం ఎవరు మగవారు మాత్రమే వేసేవారు. సో సో ఈ సిద్ధేంద్ర యోగి గారు ఏం చేశారంటే ఆడవాళ్ళు చేయడానికి అనుకూలంగా మార్పులు చేర్పులు చేసిన చేసిన వ్యక్తిగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. అదేవిధంగా క్రీస్తు శకము పదిహేను వందల నాటికే దక్షిణ భారతదేశంలో కూచిపూడి భాగవతులు ప్రసిద్ధి చెందినట్లు మాచుపల్లి కైఫైత్లో ప్రస్తావించడం జరిగింది. చాలా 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 ఇంపార్టెంట్. క్రీస్తు శకము పదిహేను వందల నాటికే దక్షిణ భారతదేశంలో కూచిపూడి భాగవతులు ప్రసిద్ధి ప్రసిద్ధులైనట్లు సో ఏ కైఫాయత్లో మనకు ప్రస్తావించడం జరిగిందంటే మాచుపల్లి. సో మాచుపల్లి కైఫాయత్ అని గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకున్నట్లయితే ఈ కూచిపూడి నాట్య ప్రదర్శన దేంతో స్టార్ట్ అవుతుందో మనం తెలుసుకోవాలి. దేంతో స్టార్ట్ అవుతుంది? గణేశ స్తుతి, అదేవిధంగా సరస్వతి స్తుతి, దీంతో పాటు లక్ష్మీ స్తుతి, పరాశక్తి స్తోత్రాలతో మొదలవుతుంది. సో ఎవరు? గణేశ స్తుతి, సరస్వతి, అదేవిధంగా లక్ష్మి, అదేవిధంగా పరాశక్తి స్తోత్రాలతో మొదలవుతుందిగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇది జరుగుతున్నప్పుడు పక్కన ఒక గాయకుడు కర్ణాటక సంగీత శైలిలో కీర్తనలు ఆలపిస్తాడు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో గాయకుడు అంట కర్ణాటక సంగీత శైలిలో సో కీర్తనలను ఆలపిస్తాడంట. అలా ఆలపించడాన్ని మనం ఏమంటామంటే నట్టువాంగం అంటాము. చాలా చాలా ఇంపార్టెంట్. సో కూచిపూడి నాట్యం జరిగేటప్పుడు పక్కన ఒక గాయకుడు కర్ణాటక సంగీత శైలిలో కీర్తనలు ఆలపించడాన్ని మనం ఏమంటాము ఏమంటాము నట్టు భాంగం అంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. ఇంకొక మరొక ఇంపార్టెంట్ పాయింట్ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిందంటే సో ఈ నృత్యకారులు ధరించే ఆభరణాలు తేలికగా ఉండి బూరుగు చెక్కతో తయారు చేస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్. చాలా చాలా అంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో. ఏ నాట్య నాట్యంలో ఏ నాట్య కళలో మనము సో ధరించే ఆభరణాలు తేలికగా ఉండి బూరుగు చెక్క, సో బూరుగ చెక్కతో తయారు చేస్తారయ్యా అంటే మనకు ఏదో గుర్తు రావాలి, కూచిపూడి నాట్యం చేసేవారి యొక్క ఆభరణాలు. అదే ఆభరణాల గురించి ఆభరణాలను ఈ బూరుగ చెక్కతో తయారు చేస్తారుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మనకు ఈ కూచిపూడి నాట్య ప్రదర్శనలు చాలా రకాలు ఉంటాయి. అందులో ఒకటోసరికి కలాపని, సో నెక్స్ట్ వచ్చేసరికి భాగవత నాటకాలని అంటారు. సో తిరిగి ఈ కళా కళా కలాపాలు మూడు రకాలు ఉన్నాయి. ఒకటంటే సత్యభామ కలాపము, నెక్స్ట్ వచ్చేసరికి గొల్ గొల్ల కలాపము, అదేవిధంగా చోడిగాని కలాపంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి గుర్తుపెట్టుకోవాలి. అంటే సో వీటిని ఎలా కూచిపూడి నాట్యాన్ని ఎలా ఎలా విభజించారు మనకు, ఒకటోసరికి కలాపాలని, ఇంకోటి ఏంటంటే భాగవత నాటకాలుగా మనము విభజించారని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఇది ఇది ఎగ్జామినేషన్ పాయింట్లో మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఏంది, సో మనము చూస్తుంటాం కొన్ని టీవీ షోస్లో, ఎక్కడ సో టీవీ షోస్లో అదేంటంటే ఇత్తడి పళ్ళెంపై పాదాలు ఉంచి రెండు చేతులను ఓకే వెలిగించి రెండు చేతులను వెలిగించిన దీపాలు ఉంచి శిరస్సు పైన నీరు నింపిన ఒక పాత్రను పాత్ర నుంచి నాట్యం చేయడాన్ని మనం ఏమంటాం, చాలా చాలా ఇంపార్టెంట్, తరంగం అంటాము. తరంగం. సో మనము కొన్ని కొన్ని టీవీ షోలలో చూస్తుంటాము. సో ఏం చేస్తాడో, తన పాదాలు ఎక్కడ ఎక్కడ ఉంచుతారో, సో ఇత్తడి ఇత్తడి పళ్ళెంపై ఉంచి తన చేతులు ఏముంటాయి, తన చేతుల్లో సో వెలిగించినటువంటి దీపాలు ఉంచుకొని శిరస్సు పైన ఏముంటుంది, సో నీటి నింపిన పాత్ర ఉంచి నాట్యం చేస్తూ ఉంటారు. సో ఇలా నాట్యం చే చేయడాన్ని మనం ఏమంటామంటే తరంగం అంటాం, తరంగం అంటాము. ఈ తరంగానికి కృష్ణ భగవాని జీవిత చరిత్రను ఘట్టాలను అన్వయిస్తే దాన్ని ఏమంటామంటే కృష్ణలీల తరంగని అంటాం. సో ఇప్పుడు కృష్ణలీల తరంగని అంటాం. అంటే మనం ఏం చూసాము, తరంగం అంటే చూసాము. సో ఈ తరంగానికి మనం ఏమి యాడ్ చేస్తున్నాము, కృష్ణ భగ కృష్ణ భగవాని జీవిత చరిత్రను అన్వయిస్తే దాన్ని మనం ఏమంటామంటే కృష్ణలీల తరంగని అంటాముగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ సో ఇక్కడ మనము సో ఈ ఈ కూచిపూడి నాట్యానికి సంబంధించినటువంటి కొందరు వ్యక్తులను మనం గుర్తుపెట్టాలి. ఎందుకంటే ఎగ్జామినేషన్ పాయింట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక వ్యక్తి పేరిచ్చి సో వీరి ఏ కళకు చెందినవారు అని అడగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి సో వీరిని కూడా మనం చదవాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. అందులో భాగంగా కొందరు ముఖ్యమైనటువంటి కూచిపూడి నృత్యం చేసే వాళ్ళు ఫేమస్ ప్రసిద్ధి చెందిన వ్యక్తులు ఎవరై అంటే సో వేదాంతం లక్ష్మీనారాయణ శాస్త్రి, నెక్స్ట్ చింత కృష్ణమూర్తి, అదేవిధంగా తాడేపల్లి పేరయ్య, సో సో భాగవతుల విషయ్య వంటి కూచిపూడి నృత్యకారులు దీన్ని విస్ దీన్ని విస్తరించి సంస్కరించారు. అందులో వెంపటి చిన్న సత్యం చాలా చాలా ఇంపార్టెంట్. వెంపటి చిన్న సత్యం అంట, వెంపటి చిన్న సత్యం. సో ఈయనంట సో ఈ కీర్తిని సో ఇది అంటే కూచిపూడి సంబంధించినటువంటి కీర్తిని సో ఖండాంతరాలకు వ్యాప్తి చేశాడంట. చాలా చాలా important. So examination point of వ్యూలో సో పలానా వ్యక్తి ఏ కళకు ప్రసిద్ధి చెందినవాడు అని అడగడానికి అని అడగడానికి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి వీ వీరిని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనకు కూచిపూడికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్. అదేవిధంగా నెక్స్ట్ చూస్తే మనము నెక్స్ట్ ఏం చూస్తాం మనము భరతనాట్యం. సో భరతనాట్యం సో కూచిపూడి అనగానే మనకి ఎవరు గుర్తు రావాలి, ఆంధ్రప్రదేశ్ గుర్తు రావాలి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుర్తు రావాలి. సో నెక్స్ట్ భరతనాట్యం అనగానే సో భర సో భరతముని భరతముని నాట్యశాస్త్రం ఆధారంగా ఉన్న అతి ప్రాచీనమైనటువంటి శాస్త్రీయ శాస్త్రీయ నృత్యమే ఏంటిది, ఇది భరతనాట్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో దక్షిణ భారతదేశంలో పుట్టి ప్రసిద్ధి చెందింది ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి పూర్వకాలంలో అంట దేవదాసీలు దేవాలయంలో భరతనాట్యాన్ని ప్రదర్శిస్తారట. చాలా చాలా ఇంపార్టెంట్. దేవదాసీలు ప్రదర్శించే నాట్య నృత్యం ఏంటంటే ఏంటిది మనకు భరతనాట్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో తమిళ రాష్ట్రంలో సో భరతనాట్యం అనగానే మనకు ఏ రాష్ట్రం గుర్తు రావాలి? తమిళ రాష్ట్రం గుర్తు రావాలి. తమిళ రాష్ట్రంలోనే తంజావూరులో నట్టు వన్నులు దేవదాసులు ఈ కళకు ఈ కళకు పోషకులట. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తమిళనాడు రాష్ట్రంలోనే తంజావూరులో గల నట్టువన్నులు దేవదాసులు ఈ కళకు పోషకులు అని గుర్తుపెట్టుకోవాలి. సో దేవదాసులు దేవాలయంలో చేసే నాట్యం ఏంటిది? భరతనాట్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో అదేవిధంగా సో ఈ నాట్యంలో పలు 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 నృత్య భంగిమలతో పాటు అరవై నాలుగు చాలా చాలా ఇంపార్టెంట్ అరవై నాలుగు ముఖ హస్త పాద చలనాలు కూడా ఉంటాయంట అరవై నాలుగు. సో అదేవిధంగా ఇక్కడ ఈ భరతనాట్యంలో నియమాలు అత్యంత కఠినంగాను ఒకే కట్టుబాట్లు మరీ ఎక్కువ. సో సో భరతనాట్యంలోనంట సో నియమాలు ఎలా ఉంటాయంట? అత్యంత కఠినంగా ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. సో బూరుగా చెక్క ద్వారా తయారు చేసిన ఆభరణాలు అంటే మనకి ఏది గుర్తు రావాలి? ఏది గుర్తు రావాలి? కూచిపూడి గుర్తు రావాలి. సో అదేవిధంగా నియమాలు అత్యంత కఠినంగా ఉన్నటువంటి నాట్య రీతి ఏంటి అంటే భరతనాట్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. అయితే ఇక్కడ భరతనాట్యాన్ని రచించింది ఎవరు? భరతముని అయినా ప్రస్తుతం వాడుకలో ఉన్నటువంటి భరతనాట్య శాస్త్రాన్ని ఒక తాటిపైకి తెచ్చి అమలు పరిచిన వారు వచ్చేసరికి ఎవరు? తంజావూరుకు చెందిన సో తంజావూరుకు చెందినటువంటి చిన్నయ్య, పొన్నయ్య, శివానందం, వడివేలు. సో ఈ నలుగురు పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినటువంటి సోదరులు. సో విద్వాన్ శ్రీ విద్వాన్ శ్రీ మీనాక్షి సుందరం పిల్ల వీరి యొక్క వారసులే. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక ఫేమస్ వ్యక్తి ఎవరై అంటే రుక్మిణి లక్ష్మీదేవి అరండల్. చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఈ కళను దేవాలయాల నుంచి బయటికి తీసుకొచ్చి ఒక వినోదంగా కాకుండా ఒక శాస్త్రంగా గుర్తించి గౌరవం తెచ్చి సామాన్యులందరికీ అందుబాటులో ఉండే విధంగా తెచ్చిన వారు ఎవరై అంటే రుక్మిణీదేవి అరండల్. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఏమ మద్రాస్ దగ్గర ఉన్నటువంటి సో మద్రాస్ అంటే తమిళనాడు ఉన్నటువంటి మద్రాస్ మద్రాస్ దగ్గర ఉన్నటువంటి తిరువన్మయూర్లో తిరువన్మయూర్లో కళాక్షేత్ర అనే పేరుతో అంతర్జాతీయ స్థాయి గురుకుల పాఠశాలను స్థాపించారు. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈమె సో మద్రాసులో ఉన్నటువంటి తిరు తిరువన్మాయూరు వద్ద కళాక్షేత్ర అనే పేరుతోటి అంతర్జాతీయ స్థాయి గురుకుల పాఠశాలను స్థాపించారు. ఇది మనకు సో ఇది మనకు సో కూచిపూడి అదేవిధంగా సో భరతనాట్యం గురించి మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. నెక్స్ట్ వీడియోలో మరొక మరి మరొక కొన్ని డ్యాన్స్ ఫామ్స్ గురించి ఎగ్జామినేషన్ పరంగా చర్చించుకుందాం. Thank you.